జిల్లా పినపాక మండలం ఏడుల బయ్యారం క్రాస్ రోడ్లో గణనాథుల్ని తయారు చేసి పెట్టారు. వీళ్ళు చాలా దూరం పోయి గతంలో సుదూర ప్రాంతాలు పోయే పరిస్థితి ఉండేది. గత 2 సంవత్సరాల నుంచి వీళ్ళు చాలా తక్కువ ధరకు అందిస్తూ ఏడుల బయ్యారం క్రాస్ రోడ్లో ఏర్పాటు చేశారు. పినపాక మండలం కరకగూడెం ప్రాంత ప్రజలు కూడా ఇక్కడికి వచ్చి కొనుక్కొని పోవాల్సిందిగా ఈ బయ్యారం గ్రామం తరపున అందరూ కోరుతున్న జరుగుతుంది. చాలా తక్కువ ధరకు విగ్రహాలు చూడండి, చాలా అందంగా ముస్తాబు చేసి ఉన్నాయి. ఇంతకుముందు గతంలో విగ్రహాలు కావాలంటే చాలా దూరం వెళ్ళాల్సిన పరిస్థితి వచ్చేది. వాళ్ళ బాధను అర్థం చేసుకుని దగ్గరలో పినపాక మండల కేంద్రానికి దగ్గరలో ఏడుల బయ్యారం క్రాస్ రోడ్డు ప్రధాన రహదారిపై పెట్రోల్ బంక్ ఎదురుగా ఏర్పాటు చేయడం జరిగింది. ఒకసారి విగ్రహాలు కూడా మీరు అందరూ వీక్షించవచ్చు. చాలా తక్కువ ధరకు కూడా ఇచ్చే సందర్భాలు కనిపిస్తున్నాయి. బయట రేట్లతో పోలిస్తే చాలా తక్కువ ధరకు ఇస్తున్నామని కూడా చెప్తున్నారు. కాబట్టి ఇట్లాంటి వాళ్ళని ఆదరించి ఈ పల్లెటూరులో ఏజెన్సీలో కూడా వ్యాపారాలు ప్రోత్సహించాలని పలువురు కోరుతున్నారు. పన్ను చెప్తాను.
మీరు చెప్పండి.
ఇప్పుడు గణనాథులకి అలంకరణ మనం చూస్తూ ఉన్నాం.
నువ్వు ఆ రెండు నేను తీస్తాను.
సార్, మీరు వినాయక విగ్రహాలు ఏర్పాటు చేస్తున్నారు కదా, ఎన్ని సంవత్సరాల నుంచి ఇట్లా విగ్రహాలు తయారు చేస్తున్నారు మీరు?
7th class నుంచి నేను చేస్తున్నానండి. ఫస్ట్లో మట్టి చేసేది, మట్టి ఏం బరువు ఉంటుంది అనేసి ఇరిగిపోద్ది అనేసి వద్దంటారు. నేను కూడా అందరి దారులకు పిఓపికి వచ్చేసిన. అసలు అయితే పిఓపి కన్నా మట్టి చేయాలని ప్రతి ఒక్కరు
ఓకే, ఇప్పుడు మట్టి విగ్రహాలు ముందు ఆర్డర్ చేయాలి సార్? మీ దగ్గర మట్టి చేయాలంటున్నారు.
ముందు ఇవ్వాలండి. ఎందుకంటే ప్లేస్ మంది కాదు, మేము అంతా ఏది కూలి పని చేసుకొని.
కూలి పని చేసుకుని ఏదో పొట్ట కూలి కోసం చేస్తున్నారు.
అవునండి, మన దగ్గర డబ్బులు ఉండి ఉంటే ముందు షెడ్లు వేసుకొని మట్టి తయారు చేసి పెట్టుకునేటోళ్ళం అండి. పని చేస్తే కానీ ఇది దొరకదండి.
ఓకే, మేము ఎంతమంది తయారు చేస్తున్నారు సార్?
ఏదో
విగ్రహాలు చూసి చాలా కనబడుతుంది. ఎంతమంది ఇక్కడ ఈ కార్మికులు కృషి చేశారు దీని మీద?
మా ఫ్యామిలీ అండి, నేను, నా కొడుకులు, నా భార్య, మా ఫ్యామిలీ.
మీరు చేస్తున్నారు. ఓకే, అంటే బయట రేట్ల కంటే తక్కువగా అందిస్తున్నారు సార్, మీరే చేస్తున్నారు కాబట్టి
చాలా తక్కువ అండి.
చాలా.
చాలా తక్కువ ఇస్తున్నాం.
ఇప్పుడు చూస్తున్న కార్మికులు వాళ్ళే స్వయంగా చేసుకుంటున్నారట. అంటే వాళ్ళే బయట వాళ్ళు పెట్టుబడి లేకుండా ఎక్కడ రాజస్థాన్ నుంచి చేసే పరిస్థితి లేకుండా ఇక్కడ లోకల్ ప్రాంతం వల్ల టీ కొత్తగూడెం వాసులే మన టీ కొత్తగూడెం పినపాక మండల వాసులే చేస్తున్నారు.
టీ కొత్తగూడెమేనండి, ఇక్కడ లోకల్.
కాబట్టి మన ప్రాంత వాసుల్ని మన కళలను మనం ఆదరిస్తే భవిష్యత్తులో కళాకారులు ఎంతమంది వచ్చే అవకాశం ఉంది. కాబట్టి మీరందరూ కూడా ఈ తోటి కళాకారులని మన ప్రాంత వాసులను ఆదరించాలని SB news తరఫున కోరుకుంటున్నాం.
అందరికీ జై హింద్.
గణనాథ విగ్రహాలకు వచ్చే వాళ్ళు చూస్తున్నాం మనం. వెనక్కి కూడా చూడండి ఒకసారి, బ్యాక్ కూడా చూడండి. ఉప్పాక గ్రామం నుంచి వచ్చారు. అలాగే వీరు ఉప్పాక గ్రామం నుంచి వచ్చారు. అందరూ మనం చూస్తున్నాం. వీడైతే మొత్తంగా చాలా గొప్ప వీడు. ఓకే, నో ప్రాబ్లం. బాబుంటే మాట్లాడుతున్నాడు కానీ వాళ్ళు అక్కడ వేరే కాడ.
ఇట్లా పలసగా వస్తుంది కదా.